ఒంగోలు టాటా క్రోమా షోరూం ఏర్పాటు చేసి ఏడాది పూర్తయిన సందర్భంగా షోరూం సిబ్బంది రక్తదాన కార్యక్రమం చేపట్టారు. టాటా క్రోమా క్లస్టర్ మేనేజర్ సతీష్ ఆదేశాలతో ప్రకాశం జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ సంయుక్త ఆధ్వర్యంలో భాగ్యనగర్లో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో సిబ్బంది స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. ఒంగోలు పట్టణంలో షోరూం ఏర్పాటు చేసి ఏడాది పూర్తయిన సందర్భంగా సేవా కార్యక్రమం చేపట్టడం ఆనందంగా ఉందని స్టోర్ మేనేజర్ లలిత్ అన్నారు. రక్తదానం ఎంతో ప్రాముఖ్యమైందని, రక్తదానం వల్ల ఆపదలో ఉన్నవారి ప్రాణాలను కాపాడవచ్చన్న సంకల్పంతో తమ సిబ్బంది అందరూ షోరూం వార్షికోత్సవం సందర్భంగా రక్తదానం చేశారన్నారు. రానున్న రోజుల్లో మరెన్నో సామాజిక సేవా కార్యక్రమాలను చేపడతామని తెలిపారు. కార్యక్రమంలో డిపార్ట్మెంట్ మేనేజర్ నాగరాజు, మీరావళి తదితరులు పాల్గొన్నారు.
నాకేం పని ఉందా సార్?
నాకు లంచ్కి పంపించాలని ఇచ్చారు. వస్తా, టైం
అయిపోయింది.
మామూలుగా ఉండదు లోపల.
అటు ఆ డోర్ వేసేసారు. మళ్ళీ నీకు అడ్డం అటు నుంచి.
ఆహా, ఏం లేదు.
వేసే ఇంకా డోర్ వేసారు, ఇంకా డోర్ బ్లాక్.
టాటా క్రోమా వారు వాళ్ళ మొదటి వార్షిక వార్షిక దినోత్సవం సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది పెట్టడం జరిగింది. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో మినిమం ఇప్పటికి థర్టీ ఫైవ్ మెంబర్స్ దాకా ఇచ్చినారు. ఇంకా ఇచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వీరు మాకు రెడ్ క్రాస్కి, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళకి డొనేట్ చేయడం అనేది జరుగుతుంది. దీనికి ఈ క్రోమో ఇన్ఛార్జ్ అయినటువంటి లలిత్ గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను రెడ్ క్రాస్ తరపున.
నమస్తే అండి, నా పేరు లలిత్ అనీష్. ఇది టాటా క్రోమా సంస్థ అనేది ఈ ఒంగోలు నగరంలో స్థాపించి సంవత్సరం పూర్తయిన సందర్భంగా మా సార్ సతీష్ సార్ ఆదేశాల మేరకు క్రోమా తరపున మేము రక్తదానం చేయడానికి ముందుకు వచ్చామండి. మా స్టాఫ్ దాదాపు ఇప్పుడు దాకా ముప్పై ఐదు మంది అయితే ఇచ్చి ఉన్నారు. మేము ఏంటి అంటే రక్త అన్నదానాల్లో కన్నా రక్తదానం ప్రాధాన్యమైనది. అది మమ్మల్ని చూసి మిగతా వాళ్ళు కూడా ముందడుగు వేయాలని చెప్పి ఆ ఆలోచనతో మేము ముందుకు వచ్చాము. మా సంస్థ తరపున ఇలాంటివి ఇంకా ఎన్నో జరుపుతూ ఉంటాము. రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు ప్రస్తుతానికి మాకైతే రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళైతే వాళ్ళ తరపున సహాయం దొరికింది. రాబోయే రోజుల్లో కూడా వాళ్ళ సహాయం ఇలాగే ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాం. ఇలాంటి ఇంకా ఎన్నో కార్యక్రమాలు మా కంపెనీ తరపున, మా స్టోర్ తరపున తప్పకుండా చేస్తామండి. Thank you.